Hi friends, charan audios Vissannapeta. ఇదైతే మనకి టూ పాయింట్ వన్ యాంప్లిఫైర్, మంచి ప్రీమియం అండ్ గుడ్ లుక్తో తయారు చేయడం జరిగింది. దీనికి వచ్చేసి matte black plus glass black రెండు మిక్స్ అయ్యి ఉంటుంది క్యాబినెట్. చాలా బాగుంటుంది. బడ్జెట్లో అయినా కానీ మనం నీట్గా తయారు తయారు చేసాము. ఒకసారి లాంగ్ వ్యూ చూడండి, మీకు అన్ని పిన్ టు పిన్ చూపిస్తాను పాయింట్ వైజ్గా ఏది అనేది. సార్ చూడండి, ఇది వచ్చేసి మనకి తమ్ముడి దగ్గర రెండు సిక్స్ ఇంచెస్ ఊఫర్స్ ఉన్నాయి. దానికోసం అయితే మనం ఫోర్ త్రీ నైన్ టూ board వాడాము. సబ్ ఊఫర్కి వచ్చేసి టూ ఫీట్ మోనో. ఇదిగోండి, సబ్ ఊఫర్ కూడా కుర్రాడికే ఐజిఎల్ బ్రాండింగ్ తీసుకున్నాము. చాలా బాగుంది అవుట్పుట్ వచ్చేసి మనకి. ఇంకేంటంటే ఇందులో మొత్తం కంట్రోల్ నాబులు కానీ అన్నీ మంచి ప్రీమియంలో ఉంటాయి. గోల్డ్ కలర్ బాటమ్ బుష్లు నాలుగు, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా వచ్చేసి లాన్ వచ్చేసి మీరు చూసినట్లయితే మనకి ఫైవ్ వోల్ట్ రెగ్యులేటింగ్ కోసం అయితే ఒక buck board plus sub free వచ్చేసి మహారాజా జేబిఎల్ సబ్ ఫ్రీ వాడాము. బీటీ బోర్డు వచ్చేసి మనం సొంతగా తయారు చేసేది. బేస్ ట్రబుల్ క్లారిటీ సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి sixty eight thousand fifty volt కెపాసిటర్లు రెండు. బక్ బోర్డు వచ్చేసి మనకి ఫ్యాన్ రెగ్యులేటింగ్ ప్లస్ లైటింగ్ తగ్గించుకోవడానికి అయితే బక్ బోర్డు అయితే వేసాను. ట్రాన్స్ఫార్మర్ వచ్చేసి twenty four zero twenty four eighty ampere full copper transformer. మనకి హీటింగ్ ఇష్యూలు అలాంటివి ఏమీ ఉండవు. చూసుకోవచ్చు, మనం అక్కడక్కడ గమ్మేసేసాం మొత్తం షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా. ఇప్పుడు నాకు గబుక్కుని చేపెట్టినా షార్ట్ షాక్ కొట్టకుండా గమ్మేయడం జరిగింది. వీటికి కూడా మనం టీవీ నుంచి పెట్టుకోవడానికి కూడా వెనకాల బ్యాక్ సైడ్ ఇచ్చేసాను. మీరు వైరింగ్ చూడండి, ఎంత పిన్ టు పిన్ చూపించానంటే ఎవరో కూడా అంత దగ్గరికి పెట్టి చూపిరు. కెమెరా దూరంగా ఇటు చూపిస్తారు, ఇంత దగ్గరికి ఎవరు పెట్టరు. కావాలంటే చెక్ చేసుకోండి, చూసుకోవచ్చు. హమ్మింగ్ హమ్మింగ్ రావటం, ఫ్యాన్ సౌండ్ ఓకే బయ్యం తిరిగిపోవటం అలాంటివి ఏమీ ఉండవు. మరి అట్లాంటివి ఏంటో దీనికి తెలవదు. బ్యాక్ సైడ్ చూసుకోండి, ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ రైట్ బాక్సులకి, కింద వచ్చేసి సబ్ ఆఫర్కి. మెయిన్ స్కర్ట్ కూడా ఫుల్ హెవీగా ఉంటుంది. ఇదేంటంటే మనకి నాగిరెడ్డి సాయి ప్రసాద్ అనేసి మనకి పెద్ద వాళ్ళ గ్రామం, వెస్ట్ గోదావరి జిల్లా. Thank you తమ్ముడు, మనకి చాలా లేట్ అయింది నీకు వర్క్, లేట్ అయినా కానీ మంచిగా తయారు చేయడం జరిగింది. చూసుకో ఒకసారి. వియూ మీటర్ గారు అన్ని ఎక్స్ట్రీమ్ కంపెనీ అనమాట వియూ మీటర్. దీని ఆడియో టెస్ట్ అయితే నేను ఇన్స్టాగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, చూడండి. లేదంటే ఇందులో ఒక చిన్న క్లిప్ అయితే పెడతాను, చూసుకోవచ్చు. ఇది రేపు పొద్దున అయితే ట్రాన్స్పోర్ట్ అయితే వేస్తాను. Okay, thank you.
మనం ఓన్లీ లెఫ్ట్ రైట్లే పెడుతున్నాం ఇప్పుడు, సబ్ ఓవర్ పెట్టలేదు.
Finding life along the way, melodies we haven't played.
ఇదిగోండి, ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇది టూ పాయింట్ వన్ సబ్ ఊఫర్, ఇది ప్లస్ యాంప్లిఫైర్. చాలా నీట్ అండ్ క్లీన్ ప్యాకింగ్. ట్రాన్స్పోర్ట్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అవ్వదన్నమాట. మొత్తం బబుల్ షీట్ వేసి అట్లా వేసి అయ్యి వేసి మంచి అడవుడికి చేస్తాం అన్నమాట ప్యాకింగ్. డ్యామేజ్ అవ్వదు సబ్ ఊఫర్ యాంప్లిఫైర్ పార్సిల్.